చెప్పినట్టుంది.
లేదు మేడం, చెప్పలే.
చెప్పలేదు మేడం, చెప్పండి మేడం.
అయితే ఒక పెద్ద భార్యకి అన్ని నగలు, నాణ్యాలు, పట్టు చీరలు అన్నీ తీసుకొచ్చి పెట్టిండట. పెట్టిన తర్వాత రెండో భార్యకి కాస్త తక్కువ, ఎందుకంటే అప్పటికి ఈయనకి డబ్బులు అయిపోయినాయి, వయసు అయిపోయింది, కాస్త తక్కువ తీసుకొచ్చి పెట్టిండు. ఆమెకు వంద తులాలు ఒక పది కేజీల బంగారం తెస్తే ఈమెకి ఐదు కిలోల బంగారం తెచ్చిండు. కానీ చిన్న భార్యకి మాత్రం అసలు ఏం పెట్టలేదంట. ఆయనకి అవసాన దశ వచ్చింది, పెద్ద ఆయన అయిపోయిండు, చచ్చిపోయే సమయం వచ్చింది.
ఇక్కడ నిలబడ
వచ్చినప్పుడు
నిలబడండి అక్కడ
ఒక నిమిషం ఆయన పెద్ద భార్యని పిలిచి అడిగిండంట.
అక్కడ నిలబడినా
ఏమడిగిండంటే, అమ్మా నాకు వెళ్ళిపోయే సమయం ఆసన్నమైంది, నాతో పాటు వస్తావా, ఇక్కడంతా సేవ చేస్తున్నావు కదా నువ్వు అని అడిగిండంట. అడిగితే ఆ పెద్ద భార్య అందంట కదా, అమ్మా నా వల్ల కాదు, నువ్వు వెళ్ళిపోగానే నేను వేరే వాళ్ళకి వెళ్ళిపోతా అని చెప్పిందంట. రెండో భార్యను అడుగుతాడంట. ఆ రెండో భార్య ఏమంటది, నేను నువ్వు చనిపోయిన వెంటనే పేరు మార్చుకుంటా అంటుందట.
ఇక్కడ నిలబడండి చెప్తాను.
మూడో భార్య అడక్కముందే ఏం చెప్పింది, నీతో పాటు వస్తా అందంట. అంటే ఫస్ట్ భార్య ఎవరు? మన ఆస్తి, అంతస్తులు, పొలాలు, చేలు, ఏమంటావు?
ఒక ఒక ఐదు నిమిషాలు ఆగు. మళ్ళీ తాగుతారు.
రెండో భార్య ఎవరు? మనం చేసే ఉద్యోగం. అది చెప్పినట్టుంది ఇక్కడ గుర్తుంది.
చెప్ చెప్పలేదు మేడం.
అయితే అదే రెండో భార్య ఎవరంటే మనం ఉద్యోగం చేస్తాం.
ఫస్ట్ ఒక రోజు చెప్పినట్టు ఉంది,
ఇప్పుడు ఆయన ఉద్యోగం చేసిండు జాన్ బాబు, ఏం చేశాడు? రిజైన్ చేసిండు. ఈ ఉద్యోగం ఎవరికి ఇస్తారు? వేరే వాళ్ళకి ఇస్తారుగా, పేరు మారిపోద్ది. మనతో వచ్చేది ఎవరంటే చిన్న భార్య వస్తాను చూసారా, అది ఆత్మ పదార్థం. మరి ఆయన ఏం చేశాడు? ఏమైనా సరిగా చూసుకోలేదు మూడో భార్యను. కానీ ఆ మూడో భార్యే మనతో వస్తుంది. అయితే మనం ఇప్పుడు ఏం ఆలోచించాలి? ఆస్తిపాస్తుల గురించి ఆలోచించొద్దు, తర్వాత ఉద్యోగ వ్యాపారాలు వ్యవసాయాల గురించి ఆలోచించొద్దు. మనం ఈ దీని గురించి, మనతో వచ్చేదాని గురించి ఆలోచించాలి. ఆలోచించాలంటే ఏం చేయాలి మనం? రోజు గంట సేపు, రెండు గంటల సేపు, ఇంకా మీకు సమయం ఉంటే మూడు గంటలు, గంటల గంటలు మనం మన భగవంతుడితో మనం కలిసి ఉండాలి. ఆ భగవంతుడు ఎక్కడున్నాడు? లోపల ఉన్నాడు. జీవో దేవో సనాతన దేహో దేవాలయ ప్రోక్త అంటారు ఆది శంకరాచార్యులు వారు. సనాతనమైన భగవంతుడు లోపల ఉన్నప్పుడు ఈ దేహం దేవాలయం లాంటిది. దేహం అనే దేవాలయాన్ని మనము పరమ పవిత్రంగా ఉంచుకోవాలి. దీనికి ఏం పెట్టాలో అదే పెట్టాలి, ఎంత పెట్టాలో అంతే పెట్టాలి, ఎప్పుడు పెట్టాలో అప్పుడే పెట్టాలి. యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు యుక్త స్వప్నావ బోధ బోధస్య యోగం దుఃఖ అంటాడు. ఎందుకంటే శ్రేష్టమైన ఆహారం తిన్నప్పుడే మనం ఆరోగ్యంగా ఉంటాం, శుద్ధమైన ఆహారం తిన్నప్పుడే ఆరోగ్యంగా ఉంటాం, సాత్వికమైన ఆహారం తిన్నప్పుడే మనం ఆరోగ్యంగా ఉంటాం. ఎందుకంటే అది చంపి తినడం అనేది పాపం. మన ఆనందంగా ఉంచితే మనం ఆనందంగా ఉంటాం, మనం దాన్ని కష్టపెడితే మనం కష్టపడతాం, దాన్ని ఇబ్బంది పెడితే మనం ఇబ్బంది పెడతాం. ఏది చేస్తే అది మన దగ్గరకు వస్తుంది. వేప విత్తనం పెడితే యాపిల్ చెట్టు మొలవదు. ఏం చేస్తామో దాని ప్రతిఫలమే మనం అనుభవిస్తాం.
మీరు ఇక్కడ అందరూ వ్యవసాయదారులు ఉన్నారు. కలుపు మొక్కలు తీసేస్తే కదా మీకు పంట దిగుబడి వచ్చేది. కలుపు మొక్కలు అట్లా ఉంచితే పంట పండుతుందా? పంట పండదు. ఇంట్లో పాత సామాన్లు తీసేస్తే కదా ఇల్లు నీట్గా ఉండేది. మరి లోపల ఉన్న ఆలోచనలు కూడా తీసేయాలి. ఆలోచనలు తీసేసేదే ధ్యానం, వేరొకటి కాదు. ఈ ఆలోచనలు తీసేసుకున్నారు వీర బ్రహ్మేంద్ర స్వామి. ఆయన పెద్ద ఏమి ఆయన డిగ్రీలు సంపాదించి చదువు చదువుకోలేదు వీర బ్రహ్మేంద్ర స్వామి. ఆ అచ్చమ్మ గారి ఆవులు తీసుకెళ్ళి ఆ గుహలో ఆడ తోలితే గిర్ర గిరిగీసేదనమాట. గీస్తే అక్కడ ఇంతెత్తు గడ్డి మొలిసేది, చక్కగా అవి మేస్తూ ఉండేవి. ఈయన గుహలో కూర్చొని ధ్యానం చేసేవాడు. దృష్టి నిలిపేనేని దేవుడు దిగివచ్చు, దృష్టి నిలపని వాడు నష్టపోవు. దృష్టిలోన సర్వ సృష్టి పుష్టమవు కాళికాంబ హంస కాళికాంబ అన్నాడు. ఆ వీర బ్రహ్మేంద్ర స్వామి వారికి ఒకసారి గట్టిగా క్లాప్ చేద్దాం మనం.